Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా కాజీపేట మండలం పత్తూరు గ్రామంలో శ్రీ కాసిరెడ్డి నాయన 27వ ఆరాధన శుభ సందర్భంగా ఆరు పనుల విభాగానికి బండలాగుడు పోటీలు నిర్వహించారండి. ఆ యొక్క బండలాగుడు పోటీలకు విచ్చేసినటువంటి జత అండి, మంచి కాంపిటీషన్ జత ఆరు పనులలో. ఈ గిత్త వచ్చేసి పుచ్చకాయల శేషాద్రి నాయుడు చౌదరి గారిది అండి. ఊరన్నా ఎవరు? మధ్యరాల ముప్పాల గ్రామం,
ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం,
నాగులపల్లి మండలం, ప్రకాశం జిల్లా అండి. కంబైండ్ రామిన రత్తయ్య చౌదరి గారిదండి. మంచి కాంపిటీషన్ జత ఆరు పనులలో. మొన్న జరిగినటువంటి మద్దిరేటి స్వామి దగ్గర కూడా మొదటి బహుమతిని సాధించాయి.
పశువుల.
పశువులలో మొదటి బహుమతిని సాధించాయి. మంచి కాంపిటీషన్ జత ఆరు పనుల విభాగంలోనే హెవీ కాంపిటీషన్ జత అయినటువంటి రామిని రత్తయ్య చౌదరి గారి కంబైండ్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి కంబైండ్ జత అండి. ఈరోజు కాజీపేటలో జరిగేటువంటి ఆరు పనుల విభాగానికి పాల్గొనడానికి వచ్చినవి.
తిన్నావా? వస్తున్నారు ఎవరు? ఊరికి వస్తున్నారు అంటున్నారే.
పెంట పట్టిద్దాం రెడీలోనే ఉంది.
ఎందుకు చిన్న కొడుకు మళ్ళీ అడు రావచ్చు, ఆడ సీన్ ఉన్నాడు చేసేవాడుగా.